హలో my viewers, ఈరోజు మనం ఎల్ఈడి ఇన్వర్టర్ బల్బ్ గురించి రిపేర్ చేస్తున్నాం. ఈ వీడియో చాలా చక్కగా మంచిగా ఉంటుంది. అలాగే మీకు క్షుణ్ణంగా అర్థమయ్యేటట్ల దీని లోపల ఉంటుంది. మీరు పూర్తిగా చూడండి, మీకు డీటెయిల్గా దీని గురించి అర్థమైపోతుంది. ఇది ఇన్వర్టర్ బల్బ్ అంటారు దీన్ని. అంటే 2 in 1గా పనిచేస్తుంటుంది, కరెంటు ఉన్నప్పుడు, కరెంటు పోయినప్పుడు. అయితే కరెంటు ఉన్నప్పుడు మాత్రం పడేటివి ఎల్ఈడి బల్బులే ఉంటాయి, కానీ అవి కరెంటు ఉన్నప్పుడే పడతాయి. ఇది కరెంటు పోయినప్పుడు కూడా పడుతుంది. దీన్ని మనం ఇప్పుడు కరెంటుకు పెడుతున్నాం చూడండి. ఇప్పుడు కరెంటుకి పెడితే వస్తుంది. అదేవిధంగా వెనక ఏళ్ళని తగిలిస్తే చేస్తే మనము మిత్తడితోటి కానీ దాంతో కానీ పిన్ టు పిన్ టచ్ చేస్తే ఇది వెలగాలి. లేదంటే ఇట్లా పిన్నులన్నా టచ్ చేస్తే ఇది వెలగాలి. వెలుగుతలేదు అంటే ఇది డీసీ మోడ్లో పనిచేస్తలేదు అని చెప్పి లెక్క. అంటే దీంట్లో ఏసీ మోడ్లో ఒక సెక్షన్ పనిచేస్తుంది, డీసీ మోడ్లో ఒక సెక్షన్ పనిచేస్తుంది. అయితే డీసీ మోడ్లో ఉండే బల్బులు ఖరాబ్ అయితే డీసీ మోడ్లో ఖరాబ్ అయిపోతుంది. అలాగే ఏసీ మోడ్లో ఉండేటివి కూడా ఖరాబ్ అయితే ఏసీ మోడ్లో రాదు, డీసీ మోడ్లో మాత్రం వస్తుంది. అయితే ఇప్పుడు ఈ దానికి లోపల పక్క ఉన్నది మొత్తం డీసీ మోడ్, బయట పక్క ఉన్నదంతా ఏసీ మోడ్. ఇక్కడ మూడు పిన్నులు వస్తాయి, ఒకటి డీసీ కామన్, ఏసీ కామన్ అని. కామన్ అనేది మధ్యలో ఉంటుంది, అక్కడ పక్క డీసీ సెక్షన్ వస్తుంది వోల్టేజ్, ఇక్కడ ఏసీ సెక్షన్ వోల్టేజ్ వస్తుంది. దీనికి రెండింటికి కామన్ ఒకటే ఉంటుంది, అంటే న్యూట్రల్ ఒకటే ఉంటుంది. ఏసీ కరెంటు డీసీ కరెంటు సప్లైలు అలాగలాగ వస్తాయి అన్నట్ల. ఈ విధంగా వచ్చేటప్పుడు ఇప్పుడు మనము కరెంటుకు పెడితే వస్తుంది కదా, వస్తుంది అంటే పడుతుంది కదా బల్బు అన్నప్పుడు మనకు ఏసీ సెక్షన్లో బాగానే ఉంది. ఇప్పుడు డీసీ సెక్షన్ ఉంది, మనకు అక్కడ వెనక ఇట్లా ఏలు తగిలిస్తే పడాలి. పడతలేదు అన్నప్పుడు మనం ఉమ్మితాడు కానీ చెమట కానీ పెట్టి పడితే లోపలికి కూడా పడాలి. పడతలేవు అన్నప్పుడు ఈ సెక్షన్లో బల్బులు పోయినాయా లేకుంటే దేని గురించి వస్తలేదు అనేది చెక్ చేసుకున్నాలి. అక్కడ వరకు వోల్టేజ్ వస్తుందా లేదా చూసుకునాలి. చూసుకుంటే అక్కడ వోల్టేజ్ వచ్చి కూడా బల్బులు పడతలేవు అంటేనే బల్బుల ప్రాబ్లం, వోల్టేజే వస్తలేదు అన్నప్పుడు ఇట్లా మళ్ళీ లోపలికి వెళ్ళి దీన్ని డిఫ్యూజర్ మాదిరిగానే ఉంటుంది దీన్ని కూడా. ఇది రెండో కవర్, ఒకటి పైన లేయర్ ఏమో డిఫ్యూజర్ ఉంటుంది, ఇది తీయాలి. తీస్తే దీని లోపల మళ్ళీ సేమ్ మదర్ బోర్డు ఇట్లా ఉంటుంది అన్నట్లు. ఇది ఏసీని డీసీగా చేసుకొని బల్బు పడడం, అలాగే డీసీని ఛార్జింగ్ మోడ్ కూడా. ఇగో ఇక్కడ బ్యాటరీకి ఉన్న వైర్ ఏదైతుందో ట్రాక్ కాడ ఈ పిన్నుకు టచ్ అయింది, ఆ వైరు కట్ అయిపోయింది అన్నట్లు. ఈ తెల్లది నల్ల వైర్ ఏదైతుందో ఈ లోపలికి వెళ్ళి ఏసీ కరెంట్ వచ్చి ఈ బోర్డులోకి పోయింది. ఈ ఎర్ర వైరు నల్ల వైరు ఏదైతుందో ఇది డీసీ సెక్షన్కి పోతుంది. ఇగో ఇప్పుడు ఇది కరెంట్కి వెళ్తే ఏసీ సెక్షన్లో బల్బులు వెలుగుతున్నాయి, కానీ డీసీ సెక్షన్లో ఈ పిన్ను కాడ బ్యాటరీకి వెళ్ళి మళ్ళీ ఇన్వర్టర్ అయ్యి ఎలిగేది వస్తలేదు అన్నట్లు. ఇప్పుడు దీని మీద వోల్టేజ్ చెక్ చేసుకోవాలి, బ్యాటరీకి ఎంత వోల్టేజ్ అవుతుంది. దీనికి నా 5 నుంచి 5.40, 5.50, 6 లోపల కూడా ఇది వోల్టేజ్ పోతాయి ఒక్కొక్క దాంట్లో. దీనికి వస్తుంది ఎంత వస్తుందంటే 5.43, 44, 5.50 కూడా ఛార్జింగ్ వోల్టేజ్ వస్తుంది. అంటే బ్యాటరీ ఛార్జింగ్ కానికే. ఇది బ్యాటరీ ఛార్జింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇది ఏం చేస్తుంది, బ్యాటరీ డిశ్చార్జ్ అయ్యే వరకు ఈ డీసీ సెక్షన్కు ఇది యాంప్లిఫికేషన్ చేసుకొని మళ్ళీ ఫిల్టరింగ్ చేసుకొని అప్పుడు ఇది వస్తుంది. ఇప్పుడు ఇది ఏమైంది, బ్యాటరీ ట్రాకు కట్ అయింది, లోపలంతా గలీజ్ గలీజ్ అయింది. అంటే దీన్ని ఇప్పి చూస్తే మనకు తెలుస్తుంది. దీని లోపల ఉన్న ప్లాస్టిక్ది ఎల్లో బ్లూ కలర్ కవర్ తీసేసి ట్రాకులు అన్నీ ఇది చేసినాక దీంట్లో బ్యాటరీలో ఎంత వోల్టేజ్ ఉంది చెక్ చేసుకుంటే మనకు ఈ బ్యాటరీది హాలత్ అంటే దీని పరిస్థితి అనేది మనకు అర్థమవుతుంది. అప్పుడు దీనికి ప్లేస్లో మనం కొత్త బ్యాటరీ వేసుకోవాల్సి వస్తుంది. Ashoka technical Masti Telugu channel YouTube channel like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ. ఇక కొందరు ఏం చేస్తారంటే మోసపూరితంగా వాడి పారేసిన బ్యాటరీలు కానీ ల్యాప్టాప్లలో దానిలో ఇంతకుముందు పవర్ బ్యాంకులోనో బ్యాటరీలకు వెళ్ళి వాడిన దాంట్లోకి వెళ్ళి కొన్ని బ్యాటరీలు కొద్ది కొద్దిగా మంచిగా ఉంటాయి. దానిలోకి లేయర్ కవర్ పెట్టి మంచిగా కొత్త దానిలాగా చేసి మనకు అమ్ముతారు. మనం తెచ్చుకొని ఏం చేస్తాం, వేస్తే ఈ పరిస్థితి వస్తుంది అన్నట్లు. దీంట్లో ఒరిజినల్ బ్యాటరీ మనం ఎల్జీది కానీ ఏదే కానీ మంచి కంపెనీది సామ్సంగ్ కానీ లిథియం బ్యాటరీలు మంచిగా తెచ్చేసుకుంటే మనకు 1 ఇయర్ వరకు కానీ ఎక్కువ కానీ లైఫ్ ఉంటుంది. ఇగో ఈ బ్యాటరీలో ఏం లేదు, డెడ్ అంటే వోల్టేజ్ పోయింది, ఇది బ్యాటరీ మొత్తం ఉబ్బిపోయింది, బేకార్ అయిపోయింది. దీని ప్లేస్లో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం చెక్ చేసుకోవడానికి ఏదైనా ఒకటి వేరే బ్యాటరీ పెట్టి చూడాలి. అప్పుడు వచ్చిందంటే మనం కొత్త బ్యాటరీ దానికి తయారు చేసుకోవాలి. తయారు చేసుకునేది కూడా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైనా బ్యాటరీ పెట్టి చూస్తే మనకు అది డీసీ సెక్షన్లో ఉన్న లైట్లు పడ్డాయనుకో, ఇగో ఇది బ్యాటరీ తీసుకుంటాం మనం. తీసుకొని దీనికి పిన్ను గిన్నె అంతా ఓకే ఉంది కదా, ఈ పిన్ దాంట్లో మనం అప్లై చేయని దాడే పెట్టని దాడే అది లైట్ వెలగాలి. వెలిగితే మనకు ఇంకా ప్రాబ్లం సాల్వ్ అయినట్టు. ఇదే బ్యాటరీ కూడా వేసుకొని మనం నడపచ్చు. ఇది వేరే మాడు వాళ్ళకి వెళ్ళి తీసిన కాబట్టి దానికి పెట్టాలి కాబట్టి చెక్ చేయడానికి మాత్రం ఇట్లా ఉందా లేదా ఇట్లా పెట్టినాక దీనికి వెనక అర్థింగ్ వైర్ స్విచ్చింగ్ ఇవ్వాలి. స్విచ్చింగ్ వైర్ ఇస్తే ఏమవుతుంది, ఇది వెలుగుతుంది. అప్పుడు ఇప్పుడు బ్యాటరీ పెట్టినా ఇప్పుడు వెనక ఉమ్మితాడు కానీ టెస్టర్ కానీ ఏదైనా నొగ్గు కానీ పెట్టి పిన్ టు పిన్ స్విచ్చింగ్ ఇస్తే ఈ బల్బులు వీడికి వెలగాలి. వెలిగితే ఇది బల్బుది సమస్య ఓకే అయినట్లే, మనం రిపేర్ చేసిన వాళ్ళం అయిపోతాం. అదేవిధంగా ఇగో ఇప్పుడు దీనికి పిన్ టు పిన్ కనెక్షన్ ఇచ్చి చూస్తుంది చూడు, అగో పడుతుంది. అంటే ఇది ఓకే ఉంది.
ఇప్పుడు ఉన్న ప్రాబ్లం అంతా ఏందనేది లెక్క అంటే దీని బ్యాటరీ సెక్షన్లోకి వెళ్ళి మనకు డీసీ వోల్టేజ్గా మారి ఇన్వర్టింగ్ అయ్యి రావడం లేదు. ఇన్వర్టర్ పనిచేస్తుంది కానీ దాని లోపలికి వోల్టేజ్ వస్తలేదు. కాబట్టి లోపల సెక్షన్ కూడా బాగుంది, బయట సెక్షన్ ఎల్ఈడి ప్యానల్ సెక్షన్లు రెండు బాగున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఎల్జీ బ్యాటరీ తీసి పక్కకెట్టేసి మళ్ళీ మనం ఏం చేయాలంటే వేరే ఒక బ్యాటరీ, ఇటువంటి బ్యాటరీ తీసుకొని దీనికి ప్లస్ ఈ గాల ఇట్లా కాలువలాగా ఉన్నది, ఇది ప్లస్, దాని మీద ప్లస్ అని రాసుకుని ఉంటుంది, మైనస్ అని రాసుకుని ఉంటుంది. ఆ ప్లస్కు మనము ఒక నైఫ్ కానీ ఒకటి స్క్రూ డ్రైవర్ కానీ ఏదైనా షార్ప్గా ఉన్నది తీసుకొని దాన్ని గీరుకునాలి. గీరుకుంటే దానికి వెల్డింగ్ అనేది పడుతుంది, లేకుంటే వెల్డింగ్ పట్టదు. ఇది వెల్డింగ్ పట్టిన తర్వాత దీనికి మంచిగా రెండు వైర్లు, నల్ల వైర్ ఒకటి, ఎర్ర వైర్ ఒకటి అతికించుకునాలి. అలాగే ఈ ప్రెస్సింగ్ది పిన్ కూడా ఉంటే దానికి ప్లస్ మైనస్ చూసుకొని, డీసీ కాబట్టి కంపల్సరీ ప్లస్ మైనస్ పోలారిటీ అనేది చూసుకునాలి. ఇగో ఇట్లా నైఫ్ తోటి కానీ దేనితో కానీ గీరుకుంటే మనకి ఇక్కడ పేస్ట్ పెట్టినాక మంచిగా సాల్డరింగ్ వచ్చేస్తుంది. ఈ విధంగా సాల్డరింగ్ చేసుకునాలి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీకు మస్తు వీడియోలు వస్తుంటాయి. ప్రతి దాని గురించి మీకు వీడియోలు వస్తాయి. మీరు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్, ఇంట్లో వాడే రైస్ కుక్కర్లు, వంట గ్యాస్, ప్రతి దాని గురించి వస్తుంటాయి. మీరు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎటువంటి లాస్ ఉండదు. ఇంకోటి ఒక్క రూపాయి కూడా కట్ అయ్యేది ఉండదు. సబ్స్క్రైబ్ మీద వచ్చితే మీకు ఒక్క రూపాయి కూడా రాదు. కంపెనీకి వెళ్ళి మనకు సభ్యత్వం అనేది దొరికినట్టు ఉంటుంది, అంతేగాని మీకు మాత్రం ఎటువంటి రుసుము పైసలు అనేవి తగలవు అన్నట్లు. ఇగో ఇక్కడ చెక్ చేసుకున్నాను, ఆ పిన్నుకు మనం ప్లస్ పిన్నుకు ప్లస్, మైనస్ పిన్నుకు మైనస్ పెడితే ఈ బ్యాటరీ ఓకే బాగుంది అన్నప్పుడు ఇంక ఇప్పుడు ఆ బ్యాటరీ ప్లేస్లో సేమ్ అదే కథ పిన్నులది మనం ఇంకో బ్యాటరీ తయారు చేసి దానికి కూడా మళ్ళీ సేమ్ ప్లాస్టర్ గీస్టర్ వేసి బ్లూ కలర్ కవర్ లాగా వేసేసి, ఇంకోటి ఇక్కడ ఛార్జింగ్ ఐసీ ఉంటుంది, ఇది బాగా గమనించాలి. ఇది పిన్నప్పుడు 5 పిన్నులు ఉంటాయి దీనికి. ఈ 5 పిన్నులది ఛార్జింగ్ ఐసీ. ఇది బర్న్ అయ్యి కానీ, ఇది పగిలిపోయి కానీ, ఇది ఏమైనా కాలినట్లు కానీ ఉంటే, నల్లగా అయిపోయి ఉంటే దీని ప్లేస్లో కొత్త ఐసీ వేసుకుంటే మనకు ఛార్జింగ్ పడుతుంది. లేకుంటే మనం బ్యాటరీ వేసినా కానీ ఛార్జింగ్ పట్టదు. ఆ ఛార్జింగ్ బ్యాటరీలు ఉన్నంత వరకే పనిచేసి మళ్ళీ కస్టమర్ ఏం చేస్తాడు, 2 రోజులు ఒక పూటనే వచ్చింది మళ్ళీ వస్తలేదు సార్ అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చు. కాబట్టి ఇప్పినప్పుడే ఈ ఛార్జింగ్ ఐసీ కూడా బాగుందా లేదా, ఇవి వేరే మోడళ్ళకి వెళ్ళి దొరుకుతాయి. ఏమిట్లా బ్లూటూత్ మోడళ్ళు కానీ ఏదైనా టేప్ రికార్డర్ల దానిలో కూడా ఇవి ఎస్ఎండి కాంపోనెంట్లలో కూడా ఇవి కొత్తవి కూడా దొరుకుతాయి అమెజాన్లో, దాంట్లో ఫ్లిప్కార్ట్లో. అలాగే మనకు పాత దాంట్లో తీసి కూడా వేస్తే ఇటువంటి బల్బులు కూడా 5 పిన్నులు ఐసి తీసి ఛార్జింగ్ ఐసి వేసేసుకుంటే మనకు ఛార్జింగ్ పనిచేస్తుంది. ఇప్పుడు ఇది తయారైంది కదా, దీని లోపల ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్లో ఫిక్స్గా కూర్చోబెట్టుకోవాలి దీన్ని. ఈ విధంగా మనం కదలకుండా ఊలాడకుండా సప్పుడు రాకుండా మంచిగా కూర్చొని పెట్టుకొని గలగల సప్పుడు వస్తే మళ్ళీ ఇప్పి మళ్ళీ చేయాల్సి వస్తుంది. కాబట్టి మంచిగా ఫిక్స్గా ఇట్లా కూర్చొని ఒత్తితే అది కూర్చుంటుంది. దీని తర్వాత దీన్ని నల్ల వైర్ ఎర్ర వైర్ ఉన్న దాన్ని పిన్నులు కూర్చుని పెట్టుకొని మంచిగా ఫిక్స్ కూర్చుని పెట్టుకోవాలి. మళ్ళీ ఊడిపోకుండా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినాక దీన్ని మళ్ళీ యథావిధిగా ఇట్లా బోర్లా ఫిట్ చేయాలి. ఫిట్ చేసేటప్పుడు దీనికి గాల ఉంటుంది. ఆ గాలాలు చూసి మనం ఒత్తితే ఆటోమేటిక్ దాంతో అది పోయి ఆ గాలలో ఫిక్స్గా కూర్చుంటుంది. అప్పుడు బ్యాటరీ సెల్ కూడా ఊగులాడకుండా ఫిక్స్ అయిపోతుంది. దాని తర్వాత ఈ బయట ఉన్నది ఎల్ఈడి ప్యానల్ది, ఇది రెండోది. ఇది ఇప్పుడు దీన్ని కూర్చోబెట్టుకోవాలి. కూర్చున్నట్టుకుంటే ఇది కూడా మనకు సేమ్ గాలాలు ఉంటాయి. గాలాల పంట కూర్చున్నట్టుకుంటే ఇది ఫిక్స్ అయిపోతుంది. దీని తర్వాత డిఫ్యూజర్, ఈ డిఫ్యూజర్ కూడా గాలాలు ఉంటాయి. దీన్ని కూడా కూర్చున్నట్టు టక్ టక్ అని సప్పుడు వచ్చి ఇది కూడా కూర్చుంటుంది. ఇప్పుడు మనం పిన్నులు టచ్ చేస్తే ఆటోమేటిక్ డీసీ రేంజ్లో కూడా మనకు బల్బు వెలుగుతుంది. తర్వాత మనం ఇప్పుడు ఏసీ రేంజ్లో కూడా పెడితే మనకు బల్బు వెలుగుతుంది. నా ఛానల్ను లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Ashoka Technical Masti Telugu channel. ఈ ఛానల్లో మీకు మంచి మంచి విలువైన వీడియోలు వస్తుంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బల్బు.